హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. గత గతసారి వచ్చిన ఆ Shimla ట్రిప్ అంతా కూడాను, ఆ వీడియో అంతా కూడాను మీరు చూసి మంచిగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాము. మన ట్రిప్ అంతా కూడాను నిన్నటితో పూర్తయింది ఈ యొక్క Shimla ట్రిప్. ఇప్పుడైతే మనము Manali అయితే వెళ్తున్నాం. మనము Manali వెళ్ళిన తర్వాత అక్కడ చూడదగ్గ ప్రదేశాలన్నీ కూడా మీకైతే చూపిస్తాం. ఇక్కడ నుంచి ఎంత టైం పట్టొచ్చన్నా మనం అక్కడికి రీచ్ అవ్వడానికి?
ఇక్కడ నుంచి మనకి టూ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఒక six hour journey.
Okay,
Traffic ఉంటే ఒక వన్ అవర్ అటు ఇటు అవ్వచ్చు అంతే.
మేమైతే పదకొండు గంటలకైతే స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం. ప్రజెంట్ వచ్చి తొమ్మిదిన్నర అట్లా కావస్తుంది. బట్టలన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా సర్దేసి స్టార్ట్ అయ్యేసరికి మనకు మ్యాక్సిమం పదకొండు పదకొండు పావు అట్లా అయిపోతుంది అనమాట. అన్న రోడ్ అంతా బాగానే ఉంటుందా?
కొంచెం ఇక్కడ హిల్ స్టేషన్ అనమాట. మనం Manali దగ్గర వెళ్తానే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి బాగుంటుంది. కానీ ఇప్పుడు వర్షాలు పడ్డా కూడా అక్కడక్కడ మనకి కొంచెం ల్యాండ్ స్లైడ్స్ అవి ఉన్నాయి, మనం చూసుకుంటూ వెళ్దాం. కానీ లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, ఈ హోటల్ నుంచి మేమైతే బయలుదేరిపోయాము Manali కి. బావా, ఈ హోటల్ని ఇంకా వీడుకోలు పలికిద్దామా?
పలుకుదాం రా, పలికే ముందు ఒక్కసారిగా దీన్ని ఆస్వాదించి స్టార్ట్ అవుదాం.
చివరి చూపులు.
చివరి చూపులు అనమాట. చూడండి ఎంత అందం ఉందంటే అంత అందం అవుతుంది. కిందనైతే ఆ దేవదారు ఆ చెట్లు, తర్వాత ఏమో ఈ పైన చెట్లు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రయాణం అంతా కూడా ఇదిగో ఈ బండిలోనే జరుగుతుందన్నమాట, తారులోని. మన వాళ్ళు చాలా మంది కామెంట్స్లో పెడుతున్నారు, ఒక బండి పైన మీరు ఎలా వెళ్తున్నారు, ఇబ్బందిగా ఉండట్లేదా అని చెప్పి. ఇబ్బందిగా అయితే లేదు, చాలా కంఫర్ట్గానే అనిపిస్తుంది. అన్ని ప్లేస్లు కూడా కవర్ చేయాలంటే తప్పదు, అది మనం ఇట్లాంటి బండ్లలోనే వెళ్ళాలి.
అవును,
మన వాళ్ళు చాలా మంది అడుగుతుంటారు లేడీస్కి కంఫర్ట్ అయినా లేకుంటే కాదా అని చెప్పి. అందరు కూడా కంఫర్ట్ అయ్యి మంచి మంచి క్యాబ్సే అరేంజ్ చేస్తారు. మీ ట్రిప్ అంతా కూడా మంచిగానే జరుగుతుంది, మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇదేం కొత్త కాదు, ఇంతకుముందు అన్న వాళ్ళు చాలానే కండక్ట్ చేశారు ఇవన్నీ కూడా. కాబట్టి మీకు అలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు కనిపిస్తున్న నెంబర్స్ కాంటాక్ట్ అవ్వచ్చు, లేకుంటే కింద డిస్క్రిప్షన్లో కూడా నెంబర్స్ అయితే ఉన్నాయి అన్న వాళ్ళది. చూడండి, ఈ జాకెట్ కూడా వేసుకుందాం, వెళ్ళేదారి అంతా కూడాను చలిగా ఉంటుందంట. ఇక్కడే చలి ఉంది అంటే అక్కడ చలి ఉంటుంది.
ఇంకెక్కువ ఉంటుంది. ఇంకా
సో అది
ఈ చెట్లు భలే ఉన్నాయి బా ఇక్కడ.
రారా
ఫ్రెండ్స్, Shimla లోని పెట్రోల్ బంక్ అయితే ఉంది ఇక్కడ. వెళ్ళే ముందు మాకైతే పెట్రోల్ అయితే కొట్టిస్తుంది అనమాట. ఎంత అయితే సరిపోద్ది మనకు?
ఇప్పుడు యాక్చువల్గా మనకి ఫుల్ ట్యాంక్ అయితే కొట్టేయాలా.
ఫుల్ ట్యాంకా?
మనం ఇప్పుడు జర్నీ హైదరాబాద్ స్టార్ట్ చేసాం కదా, ఇది అరౌండ్ సెవెంత్ది, అరౌండ్ సెవెంత్ అరౌండ్ థర్టీ ఫైవ్ థౌసండ్ అయింది.
అవును అవును, మనం ఫుల్ ట్యాంకులు చేయించడం.
ఇది ఫార్టీ థౌసండ్ ఇప్పుడు కొట్టిస్తే.
ఇక్కడ పెట్రోల్ ఎంత ఉందిరా చూడరా లీటర్.
పెట్రోల్ వచ్చి తొంభై ఐదు పాయింట్ మూడు నాలుగు ఉంది బా.
ఇక్కడ పెట్రోల్కి వచ్చి తొంభై ఐదు అయితే ఉంది. అలానే డీజిల్కి వచ్చి ఎనభై ఏడు రూపాయలు ఉంది, ఎనభై ఏడు ముప్పై రెండు పైసలు.
ఎనభై ఏడు.
ఇక్కడ ప్రస్తుతము పదిన్నర అట్లా కావస్తుంది. అయినా ఎర్లీ మార్నింగ్ ఐదు ఆ ప్రాంతంలో ఎలా ఉంటుంది అలానే ఉంది
అప్పుడప్పుడు తెల్లవారినట్టుగా కనిపిస్తుంది ఇది.
కనిపిస్తుంది ఈ పొగ మంచు ఇదంతా కూడాను. ఇక చివరి చూపు ఇది మన Shimla ని చూడడం. తర్వాత మనం వస్తామో రామో తెలీదు.
ఇది బస్ స్టాండ్, ఇది న్యూ బస్ స్టాండ్, Shimla bus stand, ఇది main bus stand.
ఇది న్యూ బస్ స్టాండ్ అంట. Okay, main bus stand అంట ఇది.
ఎలా ఉంది చూడు, మొత్తం పైన ఉంటాయి బస్సులు, బస్సులన్నీ పైన ఉంటాయి చూడండి.
చాలా అందంగా. అవును, ఆ బస్సులన్నీ కూడా మీరు చూస్తుండొచ్చు, పైన ఉన్నాయి. ఇది ఒక ఫ్లైఓవర్ లాగా ఉంది, కానీ దానిపైన మళ్ళీ ఉన్నాయి వెహికల్స్.
ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారిలోనే ఒక ఫ్రూట్ షాప్ అయితే కనిపించింది. అక్కడ కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి, యాపిల్స్, బనానాస్ ఇవన్నీ కూడాను. మేమైతే యాపిల్స్ అండ్ బనానాస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ కిలో వచ్చి ఎనభై రూపాయలు అయితే పడింది. గతసారి మాల్ రోడ్లో అరవై రూపాయలు అయితే పడింది అక్కడ, ఇక్కడైతే ఎనభై రూపాయలు పడింది. బహుశా ఇక్కడ డిస్టెన్స్ వల్లనేమో. తీసుకున్న ఫ్రూట్స్ని పక్కనే ఒక బోర్ అయితే ఉంది, ఆ బోర్ వాటర్లో కడిగి మేమైతే తీసుకున్నాం. ఇక్కడ యాపిల్స్ అయితే చాలా మంచిగా దొరుకుతాయి, బాగుంటాయి కూడాను.
కాదు, నిన్న మనం తిన్నా కదా, అలానే ఉన్నాయా కొద్దిగా ఏమైనా మారింది ఇందులో?
కొద్దిగా మారింది, అవి బాగున్నాయి. చూసారా, కొండ చర్యలన్నీ కూడా విరిగి పడిపోయిన తర్వాత ఇవన్నీ కూడాను ఈ లైన్ అంతా క్లియర్ చేస్తున్నారు. రోడ్లు అయితే ప్రెసెంట్ బాగానే ఉన్నాయి, కష్టంగా ఉన్న కూడాను ఇవంతా కూడాను క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ కొండలు చూడండి ఎలా ఉన్నాయి, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. కిందన పెద్ద లోయ అయితే ఉంది, మామూలు లోయ అయితే కాదు, చాలా పెద్ద లోయ. అన్న రాత్రిపూట ఈ రోడ్డు గుండా ట్రావెల్ చేసేటప్పుడు భయం అనిపించదా?
కొత్తగా వచ్చే వాళ్ళకైతే భయం అనిపిస్తుంది. చూసారుగా ఎలా ఉందో, మనం ఎంత రిడ్జ్లో వెళ్తున్నాం, మనకి రైట్ సైడ్లో ఒక పెద్ద లోయ ఉంది చూసావా, భయం వేస్తుంది ఎవరికైనా కూడా.
ఈ బళ్ళు కూడా ఇలానే తిరుగుతున్నాయి అన్న.
అవును, మనకి ఈ Manali కి వచ్చేటప్పుడు ఢిల్లీ నుంచి one of the dangerous road, అలాగే బ్యూటిఫుల్ రోడ్డు కూడా ఈ ఇదే అనమాట.
ఈరోజు మా జీవితంలో చూడని కొండలు అయితే చూస్తున్నాం. చాలా ఎత్తైన కొండలు, చాలా ప్రమాదకరమైన కొండలు. ఆ మధ్యలోనే ఈ దారి అంటే ఈ రోడ్ అయితే ఉంటుంది. ఉండుండి పెద్ద లారీ అయితే వచ్చింది, ఇక్కడ ఇరుకుని పోయాయి ఈ బళ్ళు. చాలా కష్ట కష్టానికి అది ఇంకా తప్పించుకుంది చిన్నగా.
చాలా చిన్న రోడ్డు ఇదనమాట. ఇక్కడ చూసారా మనకి ముందు పక్క ఎలా ఉందో, మనం లారీ దాని కింద వెళ్తుంది, కొండ కింద.
ఆ పైన అంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అదంతా కొండనే, రాళ్ళు కాదు కొండ.
అవును,
ఇది జారిందనుకోండి ఇంకంతే సంగతులు. మన దండేసేయడమే మన మన ఫోటోకి.
దండేసడం ఇంకా అడిగి.
ఇదేంటన్నా ఉండుండి ఇన్నోటి బళ్ళు వస్తాయి.
అక్కడ వర్క్ జరుగుతుంది, అందువల్ల కొంచెం ట్రాఫిక్ అయింది బాగా.
చూసారా, ఇదంతా కూడాను బియాస్ రివర్ అనమాట. ఇదైతే రోహ్తాంగ్ లో పుడుతుందంట, పుట్టి ఇదంతా కూడాను ప్రవహిస్తుంది. ఇక్కడ ఏదో వంతెన కూడా కడుతున్నారు. ఈ లైన్ ఎక్కడ వెళ్తుంది అన్నది
ఇది మనకి జిబి వెళ్ళి, జిబి అనే ప్లేస్ ఉంటుంది, అది టూరిస్ట్ ప్లేసు. జిబి వెళ్ళి అక్కడ నుంచి మనకి స్పిటి వ్యాలీ వెళ్తుంది.
స్పిటి వ్యాలీ.
అవును,
ఈ ఒక్క ప్లేస్లోనే సుమారుగా నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది నిలబడ్డం. ముందర రోడ్డు పని అయితే అవుతుంది, దానివల్ల ఇక్కడ ట్రాఫిక్ అయితే ఏర్పడిపోయింది. సో రోడ్డు బాగాలేదు కాబట్టి మనం ఇంకా వెయిట్ చేయాలి. అదంతా క్లియర్ అయిన తర్వాత మనం ముందుకు వెళ్ళగలం. ఇప్పుడు మూవ్ అయినట్టు ఉన్నాయి బండ్లన్నీ. ఫ్రెండ్స్, Manali వెళ్ళే దారిలోని ఇక్కడ ఫుడ్ తిందామని చెప్పి ఇక్కడ డామినోస్లోకి అయితే వచ్చాము. ఇక్కడ పిజ్జా కానీ బర్గర్ కానీ ఏదో ఒకటి తినేసి మేమైతే ఇంటికైతే స్టార్ట్ అవుతాం. ఇంటికా Manali కి స్టార్ట్ అవుతాం.
ఫ్రెండ్స్, ఫుడ్ అయితే వస్తుంది, మేమైతే ఇప్పుడు తింటున్నాం అనమాట. మధ్యాహ్నానికి భోజనం ఇదనమాట. చూడండి, పిజ్జా మనిషి ఒకటి అయితే ఆర్డర్ చేసుకున్నాము, వస్తుంది.
డామినోస్లో తీసుకున్నటువంటి పిజ్జా. మనం బయటకు వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఫుడ్ అయితే దొరకదు. మన ఊర్లో అనుకుంటే మనకు నచ్చింది దొరుకుతుంది. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే రసంతో భోజనం చేయాలని అనిపిస్తుంది నాకు, కానీ దొరకట్లేదు ఇక్కడ.
నాకు అర్థమవుతుంది ఇప్పుడు, మాకు అర్థమవుతుంది అదేంటంటే మనం చాలామంది మిస్ అవుతుంటారు హోమ్ ఫుడ్ని, ఇట్లానే మాలాగా మాకు అది గుర్తొస్తుంది అనమాట.
మనం ఏం చేయలేము, ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మారిపోదాం. ఇంకా
ఇక్కడ ఇంట్లో వండిన ఆ పదార్థాలన్నీ కూడా ఇక్కడ దొరకవు కదా. ఇక్కడ అంతా కూడాను పరోటాలు, తర్వాతనేమో ఈ ఏవో దొరుకుతాయి తప్ప ఇంకేవి దొరకవు. సో అది అందుకని ఇది టమాటా సాస్ అన్న బాగాలేదంత గొప్పగా లేదు ఇది.
నాకు నచ్చింది. వేడి వేడిగా ఇచ్చినట్టున్నారు అన్నీ కూడా వేడి వేడిగా ఉన్నాయి.
దేనికన్నా కెచప్ బాగుంటుంది.
కూల్ డ్రింక్స్ అయితే కాదు ఫ్రెండ్స్, వేడిగా లేవు ఇవి. దీని కూలింగ్ లేదు, ఇది ఇది కూలింగ్ ఉంది. Return to home friends. ఈ డామినోస్లో అయితే నేను మొదటిసారి తినడం అనమాట. బయట అయితే ఇంకా కేఎఫ్సీలో కానీ డిఎఫ్సీలో అంటూ ఉంటాయి కదా, వాటిలో అయితే తిన్నాను. మొదటిసారి ఇక్కడ తినడము బాగానే. ఏమన్నా తిన్నానా?
పర్లేదు బాగానే ఉందన్న. కాకుంటే చీజ్ అనేది గట్టిగా వేసినట్టున్నారు నా దగ్గర, కింద నాకు కారిపోతుంది అది క్రొవ్వులాగా, కొవ్వు కొవ్వు.
దాంతోపాటుగా ఏంటంటే ఇది పిండి గల ఇంకా బయటకు వచ్చేస్తుంది దీంట్లో.
ఇప్పుడు మనకి ముందు కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండలో నుంచి వెళ్తాం మనం. అంటే కొండ ఎలా ఉంటుందంటే దెయ్యాల గుహలాగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం చూపిద్దాం టనల్ ఎలా ఉంటుందో. మనం ఇప్పుడు లాస్ట్ టనల్కి అయితే వెళ్తున్నాం. Manali కి వచ్చే దారిలో మనకి ఇదే లాస్ట్ టనల్. దీన్ని దెయ్యాల గుహ అని కూడా అంటారు లోకల్ అయితే, ఎందుకంటే చూసావు ఎలా ఉందో.
లోపల దెయ్యాలు ఉంటాయన్న,
మనకి ఇప్పటి వరకు వచ్చిన టనల్స్ బాగా లైటింగ్ అంతా ఉన్నాయి. ఇది ఎలా ఉంది చూడు,
మొత్తం కూడాను లైట్ లేకుండా చీకటిగా ఉంది. వామో పైన ఈ ఏమంటారు గబ్బిలాలు గుహలాగా అలానే కోసేసిన ఎడ్జెస్ అంతా కూడా కనిపిస్తున్నాయి.
గబ్బిలాల గుహలాగా ఉందా.
లైట్ వల్ల కనిపించట్లేదు. ఇదిగో ఇదంతా కూడాను దేవుడా ఇలా ఉంది ఎట్రా.
ఫ్రెండ్స్ ఒక ఏడు గంటల తర్వాత మేమైతే Manali అయితే చేరుకున్నాము. ఇప్పుడు టైం వచ్చి పావుతకు తొమ్మిది అయితే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే Manali లో ఉన్నటువంటి మాల్ రోడ్ అనమాట. ఇక్కడ అనేక రకాల వస్తువులు అయితే ఇక్కడ అమ్ముతుంటారు.
ఫ్రెండ్స్, ఈ ఏడు గంటల ప్రయాణం తర్వాత రూమ్కి అయితే వచ్చాం.
పట్టుకోరండి ఒకసారి.
ఇంత దూరం మేము ఎప్పుడు ప్రయాణించలేదు, ఇదే ఫస్ట్ టైం. అదే హైదరాబాద్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి Shimla, Shimla నుంచి ఇక్కడ Manali రావడం.
అవును,
ఇప్పుడైతే మనము అన్న వాళ్ళ హోటల్కి అయితే వచ్చేసాం. అన్న మీ హోటల్ పేరేంటి? The Himalayan queen. Okay, అంటే హిమాలయాలలోని రాణియా?
queen హిమాలయాల రాణి.
ఇది హోటల్ అయితే పెద్దగానే ఉంది, పైన అంతా కూడా ఉంది, బయట ఆ యాంబియన్స్ అంతా కూడాను బాగుంది.
బయట లైట్స్ మాత్రం చాలా బాగున్నాయి బా,
లోపలికి వెళ్దామా రండి. ఇదిగో ఇదంతా కూడాను ఇదిగో ఇలా ఉంది. ఇక్కడ రిసెప్షన్ అయితే ఉంది.
కలర్ఫుల్గా బాగుంది.
లోపలికి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, ఎటు దగ్గరలోనా నీ చేసేవన్నాదే
ఫోకస్ బాగుంది. ఇదే రూమ్ అనుకుంటా. కిందనైతే మెట్లు కూడా ఉన్నాయి.
మెట్లు
మనం హోటల్ టూర్ అయితే చేస్తున్నాం ఇప్పుడు.
Three not three.
రండి, లైట్ అయ్యండి.
Okay super. మన మీద వచ్చేస్తాం. ఇదైతే వాష్రూమ్ అనుకుంటా. ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇదే ఇలానే సాగుతుంది ఏంటి. సో ఇది అద్దం, అద్దం అయితే ఇలా అయితే ఉంది. ఇదిగో ఈరోజు మనము పడిపోయిందిరా, మనం పడుకునేటువంటి రూమ్ అనమాట.
ఏంట్రా?
ఇది ఇలా ఉంది.
ఆహా బాగుంది బా.
ఎలా ఉంది రాజు రూమ్?
ఏ అంబియన్స్ అవన్నీ కూడా, రూమ్ అంతా కూడా కూల్గా చాలా బాగుంది.
ఇప్పుడు మన బ్యాగ్లన్నీ కూడాను ఒక దగ్గర పెట్టి మనం ఫ్రెష్ అప్ అవుదాం. ఏమంటావు?
అయిపోదాం బా, టైం కూడా తొమ్మిది అయిపోతుంది ఇంకా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము. మా కోసం మేము ప్రిపేర్ చేశారు మహేష్ అన్న వాళ్ళు చూడండి. ఇక్కడ వచ్చి చికెన్, తర్వాత చికెన్ గ్రేవీ.
చికెన్ గ్రేవీ,
ఇది ఏ పప్పు అన్న?
రాజ్మా పప్పు.
రాజ్మా పప్పు.
రాజ్మా పప్పులా లేదే,
అది వైట్ రైస్. దీన్ని ఏమంటారు అనేది కొత్తగా చూస్తున్నాను నేను.
మిక్స్డ్ వెజ్ కర్రీ, మిక్స్డ్ వెజ్ అన్నీ ఉంటాయి దాంట్లో. వెజ్
మిక్స్డ్ వెజ్ అంటే మిక్స్డ్ వెజ్ అన్నీ కలిపేసి వాళ్ళు చేస్తారట.
ప్రపంచంలోని కూరగాయలన్నీ అక్కడ ఉంటాయి.
తీసుకోగలరు. ఏ చికెన్ చికెన్
గ్రేవీ సార్, గ్రేవీ చూసొద్దు గ్రేవీ.
భోంచేద్దాం.
ఎలా వచ్చింది, ఎలా అనిపించింది రాజు మీకు హోటల్ ఎక్స్పీరియన్స్?
చెప్తానన్నా. హోటల్ అయితే మనం లాస్ట్ టైం స్టే చేసాం చూడు, దానికంటే ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఈ లైటింగ్స్ అవన్నీ వేయడం వలన చాలా మంచి లుక్ వచ్చింది.
చాలా గ్రాండియర్గా ఉంది.
ఇక్కడ నుంచి బయటికి మాకు చూపించారు కదా, ఉదయం చూస్తాము బాల్కనీ నుంచి వ్యూ బాగుంటుంది అంటున్నారు మరి.
ఉదయాన్నే మేము పక్కన యాపిల్ తోటలు ఉన్నాయి, మార్నింగ్ చూద్దాం.
అవును కిందన.
యాక్చువల్గా మనకి ఎలా ఉంటుందంటే తెలుగు వాళ్ళు మనకి ఇంత దూరం వస్తారు కదా మన ద్వారా.
అవును
యాక్చువల్గా మన దగ్గర వచ్చే వాళ్ళు మా మొత్తం తెలుగు వాళ్ళే అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బంది పడకూడదు, హోటల్ బాగాలేదు. యాక్చువల్ ఈ యాక్చువల్గా చాలామంది హోటల్ ప్రాబ్లం వస్తుంది ఎక్కడికి వచ్చినా కూడా. టూ ట్రావెలింగ్ అంటేనే మనకి హోటల్ మెయిన్, ఎందుకంటే మనం ఇక్కడే ఉంటాం కాబట్టి ఎక్కువ హోటల్ మెయిన్.
అవును.
మనకి ఎక్కడ ఇబ్బంది రాకూడదు ఇంత దూరం వచ్చినప్పుడు అని చెప్పి మనం ఈ హోటల్ అయితే తీసుకున్నాం అనమాట. ఓవరాల్ మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పండి, నేను ఉన్నాను కాదు, పర్సనల్గా మీకు హోటల్ ఎలా అనిపించింది? లిటరలీ ఇది బ్రాండ్ న్యూ హోటల్, అది కూడా సిక్స్ మంత్స్ అయింది ఓపెన్ చేసి. సిక్స్ మంత్స్
ఒకటన్నా అంటే ఈ హోటల్ నైట్ టైం కాబట్టి మాకు అంతగా అంటే బయట అనిపించలేదు, కానీ లోపల వచ్చిన తర్వాత మాత్రం చాలా గ్రాండియర్ లుక్ అవుతుంది. ఇప్పటి వరకు మీరు మాకు తీసుకున్న రూమ్స్ అన్ని కూడాను అది నెంబర్ వన్ క్వాలిటీస్ అనమాట. చాలా బాగున్నాయి. గత రాత్రి మనం ఉన్నటువంటి రూమ్స్ కూడాను చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Shimla కూడాను అక్కడ కూడా బాగున్నాయి.
అలానే ఈ ఫుడ్ కానీ ఇదంతా కూడాను నిజంగా సూపరు.
ఇక్కడ వచ్చిన తర్వాత
ఈరోజు నేను చికెన్ కూడా టేస్ట్ అయితే చేశాను. మీ హోటల్ లాగా అక్కడ కూడా పెట్టచ్చు కదా అట్లాగా.
<laughs> అక్కడ వాళ్ళు చెప్పులు ఇంకా మనం చెప్పిన మాట అంటారు <laughs> అంతే.
లే ఓకే ఓకే, ఇదేదో కరెక్ట్గా సరిపోయింది మన టేస్ట్కి. సూపర్. ఈ ట్రిప్ అంతా కూడాను మాకైతే చాలా అడ్వెంచర్గా జరిగింది ఈరోజు. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి చాలా అది ఉంటారు, మధ్య మధ్యలో ఆ కొండ చర్యలన్నీ కూడా ఇప్పుడు అదంతా కూడా క్లియర్ చేస్తున్నారు.
<laughs> అవునవును, కొంచెం రోడ్ కండిషన్ బాగాలేదు. అవును
ఇంకొక రెండు మూడు రోజుల్లో అది క్లియర్ అవ్వచ్చు మేబీ.
అవును,
మనలో ఏంటంటే నాకు కామెంట్స్లో అడిగారు, వాళ్ళు యూట్యూబర్స్ కాబట్టి మీరు అట్లా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా రూమ్స్ అని కూడా ఇచ్చారు, మేము వచ్చినా కూడా అట్లా ఏం చేస్తారా లేకుంటే ఎట్లా అని చెప్పి అడుగుతున్నారు.
<chuckles> లేదు, యాక్చువల్‌గా యాక్చువల్‌గా మనం Manali గాని, మీరున్న ఆహ్, హోటల్ మన ఆగ్రా గాని, Shimla గాని, మీకు చూడొచ్చు Shimla చెప్పుంటారు. ఎంతోమంది మనం ఎవరు మనకి ఏవైతే మన కస్టమర్స్‌కి వచ్చే వాళ్ళకి ఎవరికైతే ఇస్తామో హోటల్స్, అవే హోటల్స్ మీకు ఇచ్చాం. కొత్తగా ఏమీ ఇవ్వలేదు. మీరు చూసుండొచ్చు మనకి ఆగ్రాలో గాని, Shimla లో గాని ఎంత బాగా ఆయన రిసీవ్ చేసుకున్నారు ఓనర్ గారు.
అవును.
ఈ హోటల్ కూడా మీరు మన మన రి మన ఇన్‌స్టాగ్రామ్‌లో ఛానెల్స్‌లో రివ్యూస్ కూడా ఉన్నాయి ఈ హోటల్స్. మనం ఇవే హోటల్స్ ఇస్తాం అందరికి.
అవునవును. ఒకసారి అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆ అకౌంట్ అంతా కూడా లింక్ అయితే పెడుతున్నాను, డిస్క్రిప్షన్లో అయితే చూడండి. ఆ రివ్యూస్ అన్ని కూడా చూడండి. వాళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ కానీ అట్లా కాదు కదా, పైగా ఏంటంటే వాళ్ళు యూట్యూబర్స్ కూడా కాదు.
అవును. అవును.
సో వాళ్ళ యొక్క రివ్యూ అనేది అది జెన్యున్గానే ఉంటుంది.
పైగా ఇప్పుడు అవును. పైగా మీరు ఇప్పుడొచ్చారు. మన దగ్గర రివ్యూస్ అంటే మన ద్వారా వచ్చిన కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ ఆహ్, టూ ఇయర్స్ నుంచి ఉన్నాయి. అంటే టూ ఇయర్స్ ముందు ఉన్న ఉన్న రివ్యూస్ కూడా మీరు చూడొచ్చనమాట. ఎందుకంటే ఎస్పెషల్లీ మనం Manali లో ఉన్నాం. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి Manali లోనే ఉంటూ, ఇక్కడ అన్నీ త- చూసుకుంటూ ఆహ్, మనం ఇక్కడే ఉండి తెలుగు వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ మంచిగా రిసీవ్ చేసుకొని, వాళ్ళకి అన్ని ప్లేసెస్ దగ్గరుండి చూపించుకుంటూ ఇలా తీసి చేస్తున్నాం అనమాట. మనం హైదరాబాద్‌లో కూర్చొని యాక్చువల్‌గా చాలామంది మన తెలుగు అంటే హైదరాబాద్‌లో కూర్చొని అక్కడి నుంచి పంపిస్తారు ఇక్కడికి. మనం ఏంటంటే మనం ఇక్కడే ఉంటాం. అది డిఫరెన్స్ మనకి వాళ్ళకి. ఇన్కేస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా మనం ఇమీడియట్గా వెళ్ళి కలుస్తాం. అలాగే మన ఓన్ హోటల్స్ ఉన్నాయి, క్యాబ్ డ్రైవర్స్ కూడా. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కదా మన Manali గురించి. ఇక్కడ ఉండి వర్షాలు పడుతున్నాయి, రోడ్లు బాగాలేవు, అలాగే స్నో ఎప్పుడు పడుతుంది, ఇలాగా. ఇది మాతో వస్తే కొంచెం ప్లస్ పాయింట్ అనమాట Manali.
ఇప్పుడు ఇప్పుడు ఫ్యామిలీతో అలా వస్తే ఎలా ఉంటుంది అంటే బాగానే ఉంటుందా?
డెఫినె డెఫినెట్లీ ఫ్యామిలీతో, ఫ్యామిలీ అబోవ్ టూ ఇయర్స్ ఉన్న పిల్లలతో పిల్లలతో ఫ్యామిలీ మెంబర్స్ కంపల్సరీ రావచ్చు.
ఇప్పుడు పిల్లలు ఇదా
టూ ఇయర్స్ ఉంటే చాలు. టూ ఇయర్స్ అబోవ్ ఎవరున్నా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ రావచ్చు. అలాగే లేడీస్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, డెఫినెట్లీ రావచ్చు. డెఫినెట్లీ.
మీరు పికప్ చేసుకున్నదంతా కూడా ఎక్కడి నుంచి?
ఢిల్లీ నుంచి, ఢిల్లీ టు ఢిల్లీ ఉంటుంది.
ఢిల్లీ నుంచి.
ఎందుకంటే మనం ఢిల్లీ నుంచి తీసుకుంటాం. ఎందుకంటే మనం హైదరాబాద్ డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి మన ఆంధ్రాలో, వైజాగ్, హైదరాబాద్, అక్కడి నుంచి తీసుకోవడం కష్టం అవుతుంది.
మన వాళ్ళు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, మాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ వైజాగ్ నుంచి పికప్ చేసుకుంటారా లేకుంటే హైదరాబాద్లో నుంచి పికప్ చేసుకుంటారా ఎక్కడి నుంచి అని చెప్పి అడుగుతున్నారు. అందుకని
ఎలా ఉంటుందంటే మనం నార్మల్గా ప్యాకేజ్ ప్రొవైడ్ చేసేది మన దగ్గర సెవెన్ థౌసండ్ రూపీస్ స్టార్ట్ అవుతుంది. సెవెన్ థౌసండ్లో మనం ఢిల్లీ నుంచి ప్రొవైడ్ చేస్తాము. సెవెన్ థౌసండ్లో మీకు Delhi to Manali Volvo A C bus ఉంటుంది, ప్రీమియం బస్ ఉంటుంది. అలాగే మీకు Manali హోటల్ స్టే మనదే ఉంటుంది, విత్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ మనమే ప్రొవైడ్ చేస్తాము. అలాగే మనకి సైట్ సీయింగ్కి సపరేట్ క్యాబ్ కూడా, ఎటువంటి షేరింగ్ ఉండదు అనమాట. వేరే వాళ్ళతో కలిసి చేయడం అట్లా ఏమి ఉండదు.
ఓకే.
మీరు కపుల్స్గా వచ్చినా, ఫ్యామిలీతో వచ్చినా, ఫ్రెండ్స్గా వచ్చినా మీకు సపరేట్ క్యాబ్ ప్రొవైడ్ చేస్తాం. మీకే డ్రైవర్ ఉంటారు, అతను మీ మిమ్మల్ని తీసుకెళ్ళి మిమ్మల్ని సైట్ సీయింగ్ మొత్తం చూపించుకొని నచ్చిన చోట అతను ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ తీసుకొని వస్తారనమాట. ఇంకొకటి, ఎవరన్నా మీరు చెప్పినట్టు వైజాగ్ కానీ బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడి నుంచి రావాలనుకున్నా కూడా మన ప్యాకేజ్ ఢిల్లీ వరకే ఉంటాయి. మీకు అక్కడి నుంచి రావాలనుకుంటే అందరూ అందరూ కూడా మనకి ఢిల్లీ టు ఢిల్లీ చేస్తారు.
మీరేనా లేకుంటే అందరు కూడా అట్లానే ఇస్తారా? అంటే కొంతమంది ఉన్నారు. ఓకే.
హైదరాబాద్ నుంచి ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీరు రావాలనుకుంటే ట్రైన్ టికెట్స్ కానీ, ఫ్లైట్ టికెట్స్ కానీ మీరు హైదరాబాద్ నుంచి చేయమన్నా, లేకపోతే ఆహ్, వైజాగ్ నుంచి చేయమన్నా కూడా చేస్తాం. మనమైనా కూడా చేస్తాం.
కానీ డబ్బులు మనం పెట్టుకోవాలి దానికి.
ఆ డబ్బులు మీ ఓన్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ట్రైన్స్‌లో వచ్చేవాళ్ళు, స్లీపర్‌లో వచ్చేవాళ్ళు ఉంటారు. థర్డ్ ఏసీ, ఫస్ట్ ఏసీ, ఇంకా ఫ్లైట్‌కి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇట్లా రేట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు తెలుసు ఇంకా ఫ్లైట్ టికెట్స్ అంటే రేట్ ఎలా చేంజ్ అవుతాయి. అలా ఫిక్స్‌డ్ ఉండవు కాబట్టి మనకి ఆ రోజు రేట్ ఎంత ఉంటుందో, మనకి ఎంత కాస్ట్ పడుతుందో అంత కాస్ట్ మన ప్యాకేజ్‌కి యాడ్ అవుతది.
అవును. సో చూసారు కదా, విన్నారు కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడాను భార్య భర్తలు కానీ ఇట్లా హనీమూన్కి కానీ లేకుంటే పిల్లలతో సరదాగా సెలవుల్లో దసరా హాలిడేస్లలోని.
హ్మ్. యాక్చువల్‌గా ఇంకోటి వన్ మిస్టేక్ యాక్చువల్లీ మన దగ్గరికి ఎక్కువ హనీమూన్ వస్తూ ఉంటారు. ఎక్కువ <chuckles> సెవెంటీ పర్సెంట్ హనీమూన్ వస్తారు.
అవునా?
<chuckles> ఎందుకంటే మన దగ్గర హనీమూన్ ప్యాకేజెస్ జస్ట్ ఎయిటీన్ థౌసండ్‌కే స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఓకే.
ఎయిటీన్ థౌసండ్‌లోనే మనం కపుల్స్‌కి ఇద్దరు కలిపి, ఒకరికి కాదు ఇద్దరు కలిపి మనం ఎయిటీన్ థౌసండ్ రూపీస్‌లోనే వాళ్ళకి హనీమూన్ ప్యాకేజ్ కంప్లీట్ చేపిస్తాం.
కపుల్స్‌కా? ఓకే.
జస్ట్ ఎయిటీన్ థౌసండ్ రూపీస్‌లోనే.
ఓకే. నిజంగా ఇప్పటి వరకు మేము తిరిగిన ప్లేసెస్లలోని అన్న తిప్పి చూపించిన వాటిలోని నిజంగా అద్భుతమైనటువంటి ప్లేస్లు అయితే మేము చూసాము. మీరు చూసే ఉంటారు ఆ Shimla ఆ యొక్క వీధుల్లో మేము తిరిగినటువంటి ఆ గుర్రపు స్వారీ, ఆ కిందన్నదంతా కూడాను నిజంగా అద్భుతం అంటే అద్భుతమే. మీరు రావాలనుకుంటే రావచ్చు అన్న వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మీకైతే నంబర్స్ అయితే పెడుతున్నాను, డిస్క్రిప్షన్లో కూడాను మనకు సంబంధించిన అడ్రస్ అంతా కూడా ఉంటుంది. మీరు ఒకసారి కాల్ చేసి అడగండి, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అది రీజనబుల్గా అనిపిస్తే అప్పుడు రండి.
తెలుసుకోండి.
ఏదో మేము ఇట్లా చెప్తున్నామని కాదు, కానీ అది మీకు రీజనబుల్గా అనిపిస్తే రావచ్చు అనమాట.
హ్మ్.
అదే.
అలాగే మనకి Manali ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంక రేపటి నుంచి Manali చూస్తాం మనం.
ఓకే, రేపటి నుంచి మనం Manali వ్లాగ్స్లలో కలుస్తాం అనమాట.
అసలైన అందాలు. <chuckles> డెఫినెట్‌లీ.